కటిక పేదరికంలో ఉన్నాం, దండం పెడతాం, మాకు ఇల్లు ఇవ్వండి. నరసింహులపేటలో కుటుంబం వేడుకోలు. కటిక పేదరికంలో ఉన్నాం, దండం పెడతాం, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి అంటూ మహబూబాద్ జిల్లా నరసింహులపేట మండలం నరసింహపురం బంజారకు చెందిన బూడిగ లక్ష్మీనారాయణ ఉపేంద్ర దంపతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. కొద్దిపాటి ఇంటి స్థలం తప్ప వ్యవసాయ భూములు, ఇతర ఆస్తిపాస్తులు లేవు. ఉన్న స్థలంలో ఇనుప రేకులు వేసుకొని భయం భయంగా కాలం వెల్లదీస్తున్నాం. రోజు కూలి చేస్తే తప్ప కుటుంబం గడవదు. మాలాంటి వారికి కాకుండా ఇంకెవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు? ఇండ్లన్నీ కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తే మాలాంటి వారి పరిస్థితి ఏమిటి? ఒకసారి అధికారులు వచ్చి మా ఇల్లు చూడండి, దండం పెట్టి అడుగుతున్నాం, మాకు ఇల్లు ఇవ్వండి అని వేడుకున్నారు. అమ్మా, మీరు కటిక పేదరికంలో ఉన్నారని మీరు అంటాను, రాష్ట్రమే కటిక పేదరికంలో ఉన్నారని revanth reddy గారు అంటాను. రాష్ట్రానికే దిక్కు లేదంటాండి ఆయనే, మీకు కాదు. కాబట్టి రాష్ట్రానికే దిక్కు లేదు కాబట్టి రాష్ట్రంలో ఉన్న మీకు కూడా దిక్కు లేదు. ఇక ఇందిరమ్మ ఇండ్లు అంటానులా, ఎవరికి ఇచ్చిన తల్లి ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలే. మీరెందుకు దానికి ఆశ పెట్టుకొని బతుకుతాను? సరే, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలే, ఇప్పుడు బాగా రాసుకొచ్చింది. మరి ఇదే రేకుల షెడ్డులో గత 14-15 సంవత్సరాలు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళైతే కొత్తగా ఊడిపల్లే కదా. ఇదే ఊరు? ఇది నరసింహులపేట, మహబూబాద్ జిల్లా నరసింహులపేట మండలం బంజారకు చెందిన వీళ్ళైతే కొత్తగా ఇప్పుడే ఊడిపడలేదు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఉంటారు. మరి అప్పుడు ఏ లేదురా, డబుల్ బెడ్రూమ్లు ఏ లేదురా, ఇప్పుడు బాగానే రాసుకొచ్చిండ్రు, సిగ్గులేని విధవల్లారా. అప్పుడేమైంది, రోగాలు వచ్చినాయారా మీకు, కళ్ళు కనబడలేదు. అప్పుడు ఈ బోడిగ లక్ష్మీనారాయణ కుటుంబం ఒకటి ఉన్నది, ఇనుపరేకులు ఇండ్లల్లో ఉంటాన్లు, మరి వాళ్ళకు కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇయ్యాలే అనే సోయి అప్పుడు లేదురా గాడిద కొడుకులారా. ఇప్పుడు రాసుకొచ్చిండ్రు బాగానే. ఈ ప్రభుత్వము ఎట్లా, ఈ ప్రభుత్వము ఇవ్వాల్సిందే వీళ్ళకు. ఈ ప్రభుత్వమైన వీళ్ళను గుర్తించాలి. 1,00,000 బెడ్రూములు సిటీలో అన్నారు, 1,00,000 బెడ్రూములు గ్రామీణ ప్రాంతాల్లో అన్నారు. మరి ఎవరికి ఇచ్చిండ్రా మీరు? ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి ఇచ్చిండ్రు? 1,00,000 బెడ్రూమ్లు సిటీలో ఎవరికి ఇచ్చిండ్రు, గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికి ఇచ్చిండ్రు? ఇప్పుడు మెల్లగా వీళ్ళను మొత్తం ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలి వీళ్ళకి అంటాను, బాగానే ఉన్నది. మీరు గట్టి ఇడిచిపెట్టి పందికొక్కులో కుక్కలో నక్కలో సంసారం చేస్తానే చూడు, వాటినన్ను ఒకటి తీసుకొచ్చిర్రు వీళ్ళకు. మొన్న 300 కోట్ల రూపాయలు పెట్టి బీఆర్ఎస్ సభ జరుపుతీరి. మరి కనీసం ఒక 5 లక్షలు ఇచ్చి వాళ్ళకి ఇంటి స్థలం కట్టించే పెద్ద మనసు లేదు. అన్ని ప్రభుత్వం మీద నెట్టేద్దాం, మంచిదే. ఇప్పుడు వీళ్ళకన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యవలసిందే వీళ్ళకు.
ఇచ్చి వాళ్ళని చెప్పుతోటి కొట్టినట్టు చేయరు బీఆర్ఎస్ వాళ్ళను. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడే కొత్తగా ఆకాశం నుండి ఊడిపడ్డట్టు ఎవరు ఈ నరసింహులపేట గ్రామంలో బోడిగ లక్ష్మీనారాయణ ఉపేంద్ర దంపతులు ఇప్పుడే ఆకాశం నుండి ఊడిపడ్డారు అక్కడ అన్నట్టు వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు రాలేదని చెప్తాను. కాంగ్రెస్ వాళ్ళే ఇందిరమ్మ ఇండ్లు దోసుకుంటారని చెప్తాను. మరి 11 సంవత్సరాల క్రితం మీరు వీకిన్లా డబుల్ బెడ్రూమ్లు వీళ్ళకి ఎందుకేలే? ఇంత కటిక పేదరికంలో ఉన్నోళ్ళ ఫోటో ఇప్పుడు తీసి నమస్తే తెలంగాణ పేపర్లో బాగానే రాసుకొచ్చుకున్నారు. మరి అప్పుడు వీళ్ళు కనబడలేదా? అప్పుడు వీళ్ళకి ఎందుకే లేదు డబుల్ బెడ్రూము? ఒక వీళ్ళే కాదు, బోడిగ లక్ష్మీనారాయణ ఉపేంద్ర దంపతులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. ఒక వీళ్ళనే ప్రత్యేకంగా తీసుకొచ్చి ఫోటో దింపింది కానీ లక్షల్లో ఉన్న ఇట్లాంటి ఇనుప రేకులు, గుడిసెలు, ఈత కమ్మలు, తాటి కమ్మలు కప్పుకొని లక్షల్లో ఉన్నారు. మరి వాళ్లకు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఎందుకు ఇండ్లు ఇవ్వలేదు? ఇప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఎందుకు ఇస్తలేదు? ఈ రెండు ప్రభుత్వాలను తన్ని తరమాల్సిందే వీళ్ళను, గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఎవరిని విడిచిపెట్టద్దిల్లా. ఎంత బాగా రాసుకొచ్చే ప్రయత్నం చేసింది చూడు నమస్తే తెలంగాణ పేపరు. 11 సంవత్సరాల క్రితము కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టినప్పుడు వీళ్ళ ముఖాలు ఎందుకు దొరకలే మీకు? ఈ కుటుంబం ఎందుకు కనబడలే మీకు? సిగ్గు లేకుండా మీ రాజకీయం కోసం ఇప్పుడు రాసుకొచ్చిందా దీన్ని, ఈ వార్తను. ఇప్పటికైనా మహబూబాబాద్ డిస్టిక్లో ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్లు కట్టిన ఖాళీలు ఉంటే మీరే దాన్ని ఆ తలుపులు బలగొట్టి ఆ ఇంట్లోకి పోండి తల్లి ఉపేంద్ర, అదేవిధంగా లక్ష్మీనారాయణ ఉపేంద్ర దంపతులు పోర్రి ఆ ఇంట్లో పోర్రి, ఎవడ ఆపుతారో చూద్దాం అప్పుడు. సిగ్గు లేకుండా రాసుకొస్తారు ఇటువంటి వార్తలు.